అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసరికి రొయ్యలతో మంచూరియాలా చేశానండి. పిల్లలకి స్టార్టర్ టైప్ చేశానండి. హోటల్ స్టైల్లో టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. హోటల్ స్టైల్లో లాగా వచ్చింది, సేమ్ అలాగనే పర్ఫెక్ట్గా వచ్చిందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా చేయాలో చూడండి, వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో రెండు గుడ్లు కొట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం సాల్ట్ వేసుకొని విస్కర్తో బాగా మిక్స్ చేయాలండి. అలాగే రొయ్యలు ముందు కడిగి పెట్టుకుని రొయ్యలు వేసుకోవాలండి. చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒక స్పూన్తో బాగా కలుపుకోవాలండి. తర్వాత రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, రెండు స్పూన్లు మైదాపిండి అయితే వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకుంటే పకోడీ మాదిరి అయిపోతుందండి. కొంచెం లూజ్ బ్యాటర్లా కలుపుకోవాలండి. చూడండి, నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోవాలండి. చూడండి చూడండి ఇలా అయితే కలుపుకోవాలి. బ్యాటర్ చూడండి ఎలాగ వచ్చిందో. ఇప్పుడైతే పక్కన పెట్టేయాలి పది నిమిషాల పాటు. ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా నానబెట్టుకున్న రొయ్యలేమో చూడండి ఒక్కొక్కటి మాదిరిగా వేసుకోవాలండి. అన్నీ కలిపి వేసుకోకూడదు, ఒకదానికి ఒకటి అంటుకోకుండా నేను వేసేటట్లు వేపించుకోవాలండి. చూడండి, ఎక్కువ శాతం వేపించుకోకూడదండి, లైట్గా జస్ట్ అలాగా వేపించుకొని తీసేయాలండి. చూడండి, అలా పకోడీలా మాత్రం వేయించుకోకండి, బాగోదు. నేనైతే లైట్గా వే వేపేసి తీసానండి. అలాగే అన్నీ కూడా వేయించేసానండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. తీసుకొని పక్కన పెట్టేయాలి. చూడండి, నేనైతే అన్నీ వేపించేసాను, ప్లేట్లో పక్కన పెట్టాను. అలాగే అదే ఆయిల్లో కళాయిలోన కొంచెం ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు షార్ప్గా తరుముకోవాలండి. మరి పెద్ద ముక్కలు అయితే తరుముకోకూడదు. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా చిన్న ముక్కలు తరుముకోవాలండి. ఇదైతే కొంచెం వేగాలండి. వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు అయితే గుండలాగా తరుక్కోవాలి. అల్లం కూడా గుండలాగా తరుక్కోవాలండి. ఇవి కలిపేసి మళ్ళీ ఇంకో పది నిమిషాల పాటు వేపుకోవాలండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇదిగోండి, వేగిన తర్వాత టమాటో సాస్ ఉంటుంది కదండి, ఒక కప్పుడు వేసుకున్నానండి. అలాగే సోయా సాస్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. కొంచెం వెనిగర్ కూడా వేసుకోవాలండి ఒక కప్పులాగా. తర్వాత బ్లాక్ పెప్పర్, వైట్ పెప్పర్ కూడా కొంచెం వేసుకోవాలండి. సాల్ట్ కొంచెం వేసుకోవాలండి. వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ అయితే పోసేసుకోవాలండి. పోసి కలిపిన తర్వాత ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడుకుతునేటప్పుడు మనం ముందుగా రొయ్యలు వేపి పెట్టుకున్నాం కదండి, అవి అయితే వేసేయాలండి. వేసేసి ఒక పది నిమిషాల పాటు గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఉంటే వేసుకోవాలండి. నేనైతే కరివేపాకు వేసానండి. రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.